Duggirala Maheshwari cold storage అగ్ని ప్రమాద ఘటనలో నష్టపోయిన పసుపు రైతుల్ని ఆదుకోవాలని పసుపు రైతుల ఐక్య కార్యాచరణ కమిటీ డిమాండ్ చేసింది. ఈ డిమాండ్తోనే సోమవారం Guntur కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో భాగంగా AndhraPradesh రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేవీవి ప్రసాద్, సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం వద్ద డబ్బులు లేకపోయినా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఆదుకోవాలని కోరారు. రైతు సంఘాల నాయకులు జలమయ్య, రంగారెడ్డి, శివాజీ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బాధిత పసుపు రైతులకు పూర్తి నష్టపరిహారం, పూర్తి నష్టపరిహారం, విచారణ నివేదికను వెంటనే, ప్రభుత్వ నిధుల నుండి నష్టపరిహారం, బాధిత పసుపు రైతులను వెంటనే ఆదుకోవాలి. అగ్ని ప్రమాద బాధిత పసుపు రైతులను, అగ్ని బాధిత పసుపు రైతులను విచారణ నివేదికను వెంటనే, విచారణ నివేదికను వెంటనే.
గత నెల పంతొమ్మిదవ తేదీన శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజ్ దుగ్గిరాల కాలిపోవటం జరిగింది. ఆ దగ్ధమైనటువంటి దాంట్లో ఆ రోజు వివరాల ప్రకారం లక్ష పదిహేను వేల బస్తాలు తగలబడిపోయి ఉండొచ్చు అని చెప్పి ఆ రోజు యాజమాన్యం ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం మార్కెట్ కమిటీ వారు విడుదల చేశారు. అయితే ఈ రోజు కూడా ఇరవై నాలుగు రోజులు పూర్తయినప్పటికీ ఇంతవరకు మరి నివేదికే బయటికి రానటువంటి పరిస్థితి చూస్తున్నాం. కలెక్టర్ గారు స్వయంగా పదకొండు మంది అధికారులతో నివేదిక తయారు చేయమని వారందరికీ సూచించినప్పటికీ ఇంతవరకు పూర్తి స్థాయి నివేదిక రాలేదు. ఇప్పటి వరకు కేవలం అరవై ఐదు వేల బస్తాలు మూడు వందల సుమారు మూడు వందల ఇరవై మంది రైతులకు సంబంధించి మాత్రమే మరి నివేదిక వచ్చినట్లు తెలుస్తూ ఉంది. మిగతా వివరాలు ఎప్పటికొస్తాయి, ఈ నివేదిక పూర్తి స్థాయిలో మరి విడుదల చేసి దాన్ని ప్రభుత్వానికి ఎప్పుడు పంపుతారు, మరి నష్టపరిహారం ఎప్పుడు ఇస్తారు అనేటువంటి అనేక ప్రశ్నలు ఇవాళ రైతాంగం ముందు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం తక్షణం జోక్యం చేసుకోవాలి. ఇంతవరకు ముఖ్యమంత్రి కానీ లేదా వ్యవసాయ శాఖ మంత్రి కానీ మార్కెటింగ్ శాఖ అధికారులు కానీ ఎవరు కూడా దీని మీద సరైనటువంటి రీతిలో స్పందించినటువంటి పరిస్థితి లేదు. మరోపక్క రైతాంగం మరి దాంట్లో అనేక రూపాల్లో నష్టపోయి పెట్టుకొని మరి దాదాపు మంచి రేటు వస్తుందనేటువంటి ఆశతో మరి దాచుకున్నటువంటి రైతాంగం ఇవాళ హృదయ విదారకంగా ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం తక్షణం స్పందించాలి.
శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజీ దుగ్గిరాల తగలబడిపోయి ఇరవై నాలుగు రోజులైంది.
రైతులకి ఇంతవరకు కోల్డ్ స్టోరేజీ యాజమాన్యం నుండి కానీ, జిల్లా రెవెన్యూ అధికారుల నుండి కానీ, మార్కెటింగ్ శాఖ నుండి కానీ, రాష్ట్ర ప్రభుత్వం నుండి కానీ కనీసమైన సమాచారం ఇవ్వకపోవటం చాలా విచారకరం. ఇది ప్రభుత్వ బాధ్యత రాహిత్యానికి నిదర్శనం అని తెలియజేస్తున్నాం. పదకొండు మంది అధికారుల కమిటీ రైతుల్ని మార్కెట్ యార్డ్లో వారికి ఉన్న బాండ్స్ నమూనాని ఇవ్వమని చెప్పి వదిలేస్తే అయ్యే పని కాదు. ఆయా మండలాలలో ఎక్కడికక్కడ సమాచారాన్ని సేకరించి ఆ సేకరించిన సమాచారాన్ని సత్వరమే రైతులకు వెల్లడించాలి. వెంటనే రైతులకి పూర్తి నష్టపరిహారం ఇప్పించడానికి బాధ్యత తీసుకోవాలని ప్రభుత్వాన్ని, వ్యవసాయ శాఖ మంత్రిని డిమాండ్ చేస్తున్నాను.